టాలీవుడ్లో ఎంతోమంది స్టార్ హీరోలు ఉన్నారు. కానీ అందులో అతి తక్కువ మంది మాత్రమే మాస్ హీరోలుగా గుర్తింపు తెచ్చుకున్నారు. వారిలో మాస్ మహారాజ్ రవితేజ ఒకరు. కెరీర్ ఆరంభంలో ప్రేమ కథా చిత్రాలు చేసిన ఆ తర్వాత మాస్ మూవీలతో సత్తా చాటుతూ ఉన్నారు. ఇప్పుడు రవితేజ ఈగల్ అనే యాక్షన్ మూవీని చేశారు. దీనికి డీసెంట్ టాక్ రావడం, ఆడియన్స్ రెస్పాన్స్ భారీగా లభిస్తోంది. వసూళ్లు బాగానే వస్తున్నాయి. రవితేజ నటించిన ఈగల్ మూవీ పది రోజుల్లో ఎంత వసూళ్లు తీసుకువచ్చింది, పదకొండు రోజు వసూళ్లు ఎంత మేర రానున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. మాస్ మహారాజా రవితేజ హీరోగా నటించిన యాక్షన్ ఫిలిం ఈగల్. కార్తిక్ ఘట్టమనేని తెరకెక్కించిన ఈ సినిమాను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ నిర్మించారు. ఇందులో అనుపమ పరమేశ్వరన్, నవదీప్, శ్రీనివాస్ అవసరాల, కావ్య థాపర్, మధుబాల కీలక పాత్రల్లో నటించారు. ఈగల్ సినిమా విషయానికి వస్తే రవితేజ, అనుపమ, కావ్య థాపర్ లాంటి టాప్ యాక్టర్లు బెస్ట్ టెక్నీషియన్స్తో రూపొందించారు. వారి రెమ్యునరేషన్, ప్రమోషనల్ ఖర్చులు కలిపి సుమారు అరవై కోట్ల రూపాయల వరకు అయినట్టు తెలుస్తోంది. ఈ సినిమా రిలీజ్కు ముందు మంచి బజ్ క్రియేట్ అయింది. ఏపీ నైజాంలో కలిపి ఏడు వందల స్క్రీన్లు, ప్రపంచవ్యాప్తంగా వెయ్యి స్క్రీన్లలో రిలీజ్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో డీసెంట్ టాక్ వచ్చింది. ఈ చిత్రానికి ప్రేక్షకుల నుంచి స్పందన కూడా అదే రేంజ్లో వస్తోంది. మాస్ మహారాజా రవితేజ నటించిన ఈగల్ మూవీకి మొదటి రోజు పదిహేను కోట్ల వరకు వచ్చాయి. ఇక రెండో రోజు ఆక్యుపెన్సీ బాగుంది, దాదాపు ఆరు నుంచి ఏడు కోట్ల మధ్య వచ్చాయి. ఇలా దాదాపు ఆరో రోజు మూడు కోట్ల రూపాయలు, ఏడో రోజు రెండున్నర కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు తొమ్మిదో రోజు మూడు కోట్ల రూపాయలు, పదో రోజు నాలుగు కోట్ల రూపాయల వరకు వచ్చాయి. ఇక పదకొండో రోజు ఆక్యుపెన్సీ ప్రకారం రెండున్నర కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా కొన్ని సెంటర్లు ఈ సినిమాకి ఆక్యుపెన్సీ నలభై రెండు శాతం కనిపిస్తోంది. నైజాంలో దాదాపు సగానికి సగం చోట్ల మంచి ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఇటీవల రిలీజ్ అయిన సినిమాల్లో ఈగల్ మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. క్రమంగా థియేటర్ల కౌంట్, ఆక్యుపెన్సీ కూడా పెరుగుతోంది. రవితేజ అభిమానులకి సినిమా బాగా నచ్చింది. మంచి కంటెంట్ ఉన్న సినిమాని ఫ్యాన్స్, సినీ లవర్స్ కూడా తెలియజేస్తున్నారు. యాత్ర, లాల్ సలాం, భైరవ్ కోన, అలాగే ఈగల్, ఈ నాలుగు చిత్రాల్లో మంచి వసూళ్లతో దూసుకుపోతోంది ఈగల్. వచ్చే వారం వరకు ఈ సినిమాకు తిరుగులేదంటున్నారు అభిమానులు, టాలీవుడ్ అనలిస్టులు.